హాయ్ అండి, welcome to Sam style. ఈరోజు నేను మీకు ఒక మంచి హెల్దీ రెసిపీని చూపిస్తున్నాను, స్నాక్ అని చెప్పుకోవచ్చు. అదేంటంటే బనానా oats muffin. ఇది మీరు గిల్ట్ ఫ్రీగా మీ కిడ్స్కి పెట్టచ్చు, చాలా హెల్దీ అండ్ టేస్టీ ఉంటుంది. దీనికి మనం 4 పండు బనానాస్ తీసుకోండి, రైప్ అండ్ బనానా. అది తీసుకున్న తర్వాత వాటిని మ్యాష్ చేయండి. ఆ 4 బనానాస్ని మ్యాష్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కప్ ఓట్స్, రోల్డ్ ఓట్స్ కానీ ప్లెయిన్ ఓట్స్ కానీ తీసేసుకొని దాన్ని మిక్సీ జార్లో వేసుకొని ఫైన్గా పౌడర్ చేసుకోండి. మంచిగా చాలా ఫైన్గా పౌడర్ అవ్వాలన్నమాట, మనకి మైదా పిండి టైప్లో. ఆ తర్వాత దాన్ని కూడా తీసుకెళ్ళి బనానా మిక్స్లో మిక్స్ చేసేసేయండి వేసి. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ స్పూన్ బేకింగ్ పౌడర్, హాఫ్లో హాఫ్ బేకింగ్ సోడా. ఇక్కడ నేను బేకింగ్ సోడా వేసేది క్లిప్పింగ్ పోయింది, చూపించలేదు, సో మీరు వేసేసుకోండి. తర్వాత వెనీలా ఎసెన్స్ ఇవి వేసేసి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లో మీరు ఏం యాడ్ చేయని అవసరం లేదు, మిల్క్ కానీ వాటర్ కానీ. ఫస్ట్ ఇలాగే కలిపేసేయండి, బనానాతోనే మంచిగా మిక్స్ అయిపోతుంది. కానీ కొంచెం గట్టిగా ఉంటుంది. అప్పుడు మీరు కొంచెం పాలు వేసుకోండి. చాలా పాలు కూడా మనకు పట్టవండి, జస్ట్ ఒక 1 to 2 spoons అంతే. స్పూన్తోనే వేసుకోండి. ఒక కప్తో అలా వేసేసుకుంటే ఒకేసారి ఎక్కువ పడిపోయే ఛాన్సెస్ ఉంటాయి కదా. సో కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకోండి. మీకు మంచి కన్సిస్టెన్సీ, మఫిన్ పేస్ట్ లాగా అలా కన్సిస్టెన్సీ వచ్చేలాగా చూసుకోండి. మరీ జారుడుగా కాదు, మరీ థిక్గా కాకుండా ఇలా వచ్చేలా చేసేసుకోండి. ఇప్పుడు దీంట్లో మనం స్వీట్నర్ ఏమీ యాడ్ చేయలేదు, సో నేను దానికి హనీ యాడ్ చేస్తున్నాను. మీరు షుగర్ అయినా వేసుకోవచ్చు, బెల్లం అయినా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. బట్ నేను హెల్దీగా చేయాలనుకున్నాను కాబట్టి నేను హనీ వేసుకుంటున్నాను. ఎక్కువ కూడా కాదు, జస్ట్ ఒక 4 స్పూన్స్ అంత హనీ వేస్తున్నాను. ఎందుకంటే బనానా ఆల్రెడీ పండు ఉంది కాబట్టి స్వీట్ ఎక్కువే ఉంటుంది. సో అందుకని హనీని వేసుకోండి. జస్ట్ ఒక 4 స్పూన్స్, మీకు ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చు. ఇలా వేసుకొని ఒకే డైరెక్షన్లో విస్క్ చేసుకోండి, ఓకేనా? జస్ట్ ఒక 5 మినిట్స్ అలా విస్క్ చేయండి. చేసిన తర్వాత ఒక spoon oil or melted butter, ఇవన్నీ రూమ్ టెంపరేచర్. మిల్క్ యాడ్ చేసిన రూమ్ టెంపరేచర్లోనే ఆయిల్ కానీ మెల్టెడ్ బటర్ కానీ ఏవైనా రూమ్ టెంపరేచర్లోనే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని కుకింగ్ ఆయిల్ స్మెల్ ఏందైతే బెటర్, స్మెల్ వచ్చేస్తే కొంచెం టేస్ట్ బాగోదు ఆ స్మెల్తో. సో ఇలా విస్క్ చేసేయండి. ఒక 5 మినిట్స్ అయినా బాగా కలుపుకోండి, బాగుంటుంది. అప్పుడు బబుల్స్ ఏవి ఎయిర్ బబుల్స్ ఫామ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు మనం దీన్ని మన మఫిన్ హోల్డర్లో పెట్టేసుకుందాం. మఫిన్ హోల్డర్లో మనకి మఫిన్స్ చేసే పేపర్ షీట్స్ వస్తాయి, అవి వేసేసుకొని పెట్టుకోండి. లేదు అంటే ఆ హోల్డర్కి మనం లోపల ఆయిల్ అప్లై చేసేసి వేసేయండి. ఇలా అన్నింటిలోనూ నీట్గా వేసేసుకోండి. ఇప్పుడు ఈ మఫిన్ హోల్డర్ మొత్తం ఫిల్ అయ్యాక ఒక్కసారి ట్యాప్ చేయండి, కొట్టండి. దానివల్ల ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే పోతాయి అన్నమాట.
ఇప్పుడు అవెన్లో మనము దీన్ని ఫస్ట్ అవెన్ని మనం ముందే ప్రీ హీట్ చేసుకోవాలండి. 180 డిగ్రీస్లో ఒక 5 మినిట్స్ ప్రీ హీట్ చేసుకోండి. ఆ తర్వాత ఈ మఫిన్ హోల్డర్ని అందులో ప్లేస్ చేసి మళ్ళీ 180 డిగ్రీస్లో ఒక 20 మినిట్స్ పెట్టండి. నాకైతే 20 మినిట్స్లో అయిపోయింది. మీరు మధ్యలో ఒకసారి చెక్ చేసుకోండి. టూత్ పిక్ పెట్టి ఆ టూత్ పిక్ మనకి ఏమీ అంటకుండా మంచిగా క్లీన్గా వచ్చింది అంటే రెడీ అయినట్టు, లేదు అంటే ఇంకొక 5 మినిట్స్ పెట్టుకోండి, అలా చూసి పెట్టుకోండి. అంతే, yummy muffins ready, healthy and tasty. ఇప్పుడు దీన్ని వెంటనే మీరు డిమోల్డ్ చేయకండి, రూమ్ టెంపరేచర్కి వచ్చేంతసేపు వెయిట్ చేసి తీయండి. అప్పుడు మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది. దీనిపైన మీరు పీనట్ బటర్ కానీ నటెల్లా కానీ ఏదైనా అప్లై చేసుకొని హనీ కానీ వేసుకొని తినండి, ఇంకా చాలా సూపర్గా ఉంటుంది. ఏది లేకపోయినా బాగుంటుంది. అంతే, బాయ్.